మ‌నుషుల ర‌క్తం గురించి mind blowing facts. Yeah, it's true. రండి ఒకసారి చూద్దాం. ప్రతి మనిషికి blood చాలా అవసరం. ఇది లేకుండా మనుషుల మనుగడనేది సాగనే సాగదు. ప్రతి అవయవం పనితీరు రక్తంపై ఆధారపడి ఉంటుంది. సాధారణంగా మగవాళ్లకు 15 పాయింట్ల హిమోగ్లోబిన్, ఆడవాళ్ళకైతే 9 నుంచి 13 పాయింట్ల హిమోగ్లోబిన్ అవసరం. ఇది అందరికీ తెలిసిన విషయమే. రక్తం తక్కువైతే చాలా అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి. అలాగే ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు రక్తం ఎక్కువగా పోయిందంటే వెంటనే ఇతరుల ద్వారా తీసుకుని ఎక్కిస్తారు. blood మనుషుల్లో కొన్ని గ్రూపులుగా ఉంటుంది. ఏ, బి, ఏబి, ఓ. ఈ 4 రకాలు మళ్ళీ పాజిటివ్, నెగిటివ్ అని 2 రకాలుగా ఉంటాయి. అయితే ఇలాంటి విషయాలు కాకుండా blood గురించి మనకు తెలియని అనేక ఆసక్తికర విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. blood గురించి పలు ఇంట్రెస్టింగ్ విషయాలు ఏంటో ఇక్కడ చూద్దాం. అప్పుడే పుట్టిన పసిపిల్లలో ఒక కప్పు blood ఉంటుంది. blood కంటే ప్రింటర్లో బ్లాకింగ్ ధర ఎక్కువ. కేవలం ఆడదోమలు మాత్రమే రక్తం తాగుతాయి. మగదోమలు వెజిటేరియన్స్. పెద్దవాళ్ల మనుషుల శరీరంలో 1,00,000 మైళ్ళ blood వెజిల్స్ ఉంటాయి. జేమ్స్ హరిసన్ అనే వ్యక్తి 1000 కంటే ఎక్కువసార్లు రక్తదానం చేశాడు. 2 మిలియన్ల కడుపులోని పిల్లలను కాపాడాడు. మన గుండె మన జీవితకాలంలో 1.5 మిలియన్ బ్యారెల్స్ బ్లడ్ని పంప్ చేస్తుంది. శరీరంలో ఉండే ఎర్ర రక్త కణాలు శరీరం మొత్తం 30 సెకండ్లలో సర్క్యూట్ చేస్తాయి. మన శరీరంలో 0.2 మిల్లీగ్రాముల బంగారం ఉంటుంది. ఇది చాలా వరకు రక్తంలోనే ఉంటుంది. 8% శరీర బరువు మన రక్తంలోనే ఉంటుంది. ఆకాశంలో చూస్తున్నప్పుడు మనల్ని ఆశ్చర్యానికి గురిచేస్తూ కనిపించే బ్రైట్ డాట్స్ ఏంటి అనుకుంటున్నారా? అవి మీ తెల్ల రక్త కణాలు. తెల్ల రక్త కణాలు మీ రక్తాన్ని 1% పెంచుతాయి. సాలీడు నత్తలకు బ్లూ కలర్ blood ఉంటుంది. గర్భిణీ స్త్రీలకు కన్సీవ్ అవ్వకముందు కంటే 20వ వారానికి 50% ఎక్కువ రక్తం అవసరం. ఏబీ blood గ్రూప్ కలిగిన వాళ్లకు ఎక్కువగా మెమరీ ప్రాబ్లమ్స్ ఉండే అవకాశాలున్నాయని చాలా అధ్యయనాలు చెబుతున్నాయి. బ్రెజిల్లోని బొరోడోకి చెందిన మనుషులంతా వెరైటీ. ఎందుకంటే ఇక్కడున్న వాళ్ళందరికీ ఓ గ్రూప్ blood మాత్రమే ఉంటుంది. అమెరికాలో ప్రతి 2 సెకండ్లకు ఒకరికి blood అవసరం అవుతుంది. ఇవ్వండి, నిజంగా మైండ్ బ్లోయింగే కదా. సో ఇలాంటి అనేక రకమైన అంశాలు మా దగ్గర చాలా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా చాలా ఆసక్తికరంగాను, అద్భుతంగాను, అమోఘంగాను ఉంటాయి. ఇవన్నీ విషయాలు మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహాని, సూచనని మాకు అందించడం. అందిస్తారు కదా.